హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పిల్లలైతే స్కూల్కి వెళ్ళారనమాట. నేనైతే ఇక కబోర్డ్స్ అన్నీ ఒకసారి క్లీన్ చేద్దామని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను. నెలకు ఒకసారి కబోర్డ్స్ అన్నీ నీట్గా పేపర్లన్నీ తీసేసి మళ్ళీ పేపర్స్ వేసేసి కొత్త పేపర్స్ బట్టలన్నీ ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటాను అనమాట. కింద అన్నీ ఇప్పుడే సదిరేసుకుంటున్నా, కొన్ని కొన్ని తీసుకుంటూ. పిల్లల్ని స్కూల్కి పంపించాను. ఇడ్లీ చేసేసా మార్నింగు. ఇడ్లీ చేసేసి ఇక దోసకాయ టమాటా చేసి వాళ్ళకైతే బాక్స్ అయితే కట్టానండి. పిల్లలైతే వెళ్ళారు స్కూల్కి. ఇవన్నీ మా వారి బట్టలన్నీ ఇలా సెట్ చేసి పెట్టాను అనమాట. ఇంకొంచెం మా అన్ననైతే పౌడర్ బొట్లు ఇవన్నీ కింద పైన అన్నీ సదిరి పెట్టిద్ది అనమాట. పిల్లలు వచ్చినప్పుడు ఆడుకొని. ఇవి కూడా ఒకసారి అయితే నీట్గా సదురుకోవాలి. కింద మొత్తం ఖాళీగా ఉండదు. ఎక్కువ బట్టలు ఇవన్నీ ఎక్కువ ఏమైతే తీసుకురాలేదండి, కొన్ని కొన్ని తెచ్చేసుకున్నాము. ఈ రూమ్ మొత్తం ఇలా కబోర్డ్స్ అయితే ఉంటాయి అన్నమాట మాకు. ఇంకా మేమైతే పరుపు మా బెడ్ అయితే అక్కడే ఉంది ప్రస్తుతానికి, ఇంకా తేలేదు. సో కింద మ్యాట్ వేసుకొని పరుపులు వేసుకొని పండుకుంటాము. ఇవంతా అయితే క్లీన్ అయితే చేస్తున్నా కూడా అండి. చాలా చిన్నగా ఉంది కిచెను, ఒక ఇద్దరు మనుషులు పట్టడానికి ఉంటుంది. మా కిచెన్ అయితే చాలా చిన్నది. మా ఖమ్మంలో కొంచెం ఓపెన్ కిచెన్ చాలా పెద్దగా ఉంటుంది, సెల్ఫ్లు కూడా ఎక్కువగా ఉంటాయి, సామాన్లన్నీ మాకు సరిపోయాయి. ఇప్పుడైతే ఈ కిచెన్ కూడా నీట్గా సదిరైతే పెట్టుకోవాలన్నమాట. చాలా రోజులు అవుతుంది అటు ఇటు తిరుగుతున్నాము, నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి కిచెన్ అయితే వచ్చిన రోజు సామాన్లన్నీ సదిరి పెట్టాము, అలానే ఉన్నవి. మళ్ళీ ఒకసారి ఇప్పుడు కిచెన్ అంతా నీట్గా అయితే సదురుకుంటానండి. గిన్నెలన్నీ పనామని పెట్టుకున్నానండి. గిన్నెలన్నీ రుద్దేసి వెళ్ళింది. బయట ఎండలో ఆరబెట్టేసుకుని అయితే లోపలైతే పెట్టేసుకుని ఇవన్నీ నీట్గా సదిరైతే పెట్టుకోవాలి. ఇంకా బెడ్షీట్లన్నీ వాషింగ్ మిషన్లో వేసానండి. 10 డేస్కి ఒకసారి బెడ్షీట్లు వేస్తూనే ఉంటాను. ఆల్రెడీ ఒకసారి వేసేసి మళ్ళీ ఎండేసి వచ్చి మళ్ళీ ఇంకోసారి అయితే వేసాను అనమాట బట్టలు వాషింగ్ మిషన్లో. ఫ్రిడ్జ్ కూడా నీట్గా తూడ్చానండి. కాలింగ్ వేసి 10 డేస్కి ఒకసారి ఫ్రిడ్జ్ నీట్గా తూడుస్తాను. అప్పుడు కొత్త ఫ్రిడ్జ్ లాగా ఉంటుంది, మరకలు ఏమీ లేకుండా ఉంటాయి అన్నమాట. మా ఫ్రిడ్జ్ చాలామంది అడుగుతున్నారు, నాకు కూడా చాలా బాగా నచ్చింది మా ఫ్రిడ్జ్ అయితే. ఫ్రిడ్జ్ మీద అమ్మవారను వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే ఫ్రిడ్జ్ మీద ఉంటుంది అనమాట. ఇల్లు మొత్తం నీట్గా దులిపేసానండి. దులిపేసేసి కబోర్డ్స్లో ఉన్న బట్టలన్నీ ఇవన్నీ పైన సెల్ఫ్లో బట్టలన్నీ నావి, కింద ఉన్నవి యోధా కొత్త డ్రెస్సులు అనమాట. ఆ కింద ఉన్నవి షూటింగ్కి అంటే లంగా ఓణీలు అప్పుడప్పుడు వేసుకున్నాయి అనమాట. ఈ కబోర్డ్లో మొత్తం నావి యోధా అయితే ఇలా పెట్టేసుకున్నాం అనమాట. నెలకు ఒకసారి కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేసుకోవాలండి, లేకపోతే చెదల్లాగా వచ్చేస్తుంది, లేకపోతే కబోర్డ్స్ లోపల బట్టలు కూడా స్మెల్ వస్తాయి. కాబట్టి నెలకు ఒకసారి కబోర్డ్స్ కూడా మనం కాలింగ్ చేసి నీట్గా క్లీన్ చేసేసుకొని ఈ పేపర్లు కూడా తీసేసి పేపర్లు వేసుకుంటే కబోర్డ్స్ నీట్గా ఉంటవి. నేనైతే కలరా గోళీలు అంటారు కదా, గబ్బు గోళీలు అంటారు, వాటిని బట్టలల్లో పెడతానండి. పురుగు చీమలు అవి ఇవి రాకుండా బట్టలు కూడా ముక్కు వాసన రాకుండా ఉండటం కోసం. ఇంకో కబోర్డ్లోనేమో మా వారి బట్టలు అనమాట.
చేసి
ఇవన్నీ రెగ్యులర్గా వేసుకునే షర్ట్లు అనమాట. ఎప్పటికప్పుడు నీట్గా నేనే వాషింగ్ మిషన్లోనే వేయనండి, చేత్తోనే పిండేసి ఐరన్ చేపిస్తాను.
అప్పుడప్పుడు పంచ అంటే పట్టు పంచ అంటారు కదా, లాల్సీ పైజాము, పట్టు పంచలు, అలానే జీన్స్ ప్యాంట్లు, షర్ట్లు అన్ని పైన పెట్టేసా. ఇక్కడ వచ్చేసి రెగ్యులర్గా వేసుకునే షర్ట్స్, అలానే టీ షర్ట్స్, అలానే నా శారీస్ కూడా ఐరన్ చేయించి ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. మొన్న ఇంటి దగ్గర నుండి తెచ్చేసుకున్నాను నేను శారీస్. ఇవైతే ఐరన్ చేయించి ఇక్కడ పెట్టేసుకున్నా. ఇక్కడ బెడ్షీట్లు అనమాట, రెగ్యులర్గా వేసుకునే బెడ్షీట్లు ఈ కబోర్డ్లో ఇలా పెట్టేసుకున్నాము. స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టుకోనండి. ఆయిల్ వేసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర వేసానండి. చాంగడ్డ పులుసు అయితే చేస్తున్నాను. చాంగడ్డలు అయితే ఒక విజిల్ వచ్చి అందరూ కుక్కర్లో ఉడకబెట్టుకున్నా మెత్తగా చాలా బాగా ఉడికాయండి. కుక్కర్లో త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు మంచిగా పచ్చిమిరపకాయలు మగ్గాయి కానీ ఉడకబెట్టుకున్న చాంగడ్డలు కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. నేనైతే కట్ చేయలేదు. ఇలా ఉంటే ఏ ముక్క ఆ ముక్కకు చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాంగడ్డ పులుసులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా తింటే చాలా అంటే చాలా మంచిదండి. అవి ఒక 2 నిమిషాలు అయితే నూనెలో మగ్గాలి. ఆల్రెడీ ఉడకబెట్టాం కాబట్టి ఎక్కువసేపు మగ్గనవసరం లేదు. ఇప్పుడైతే ఒక అర స్పూన్ పసుపు వేసేసుకొని కలుపుకోవాలి. చూసారా ఎంత జిగురుందో. చాంగడ్డ చాలా మంచిది. మీరేమంటారండి? మేమైతే చాంగడ్డ అంటాము. గడ్డతో తులుపుకుంటూ ఇలా కలుపుతుంటేనే తునిగిపోతున్నాయి. ఇప్పుడు పసుపు మగ్గింది కదండి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కారము, ఉప్పు, సాల్ట్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు సాల్ట్ అయితే వేస్తున్నానండి. చాలా తక్కువ వేస్తాను సాల్ట్, నేను తక్కువగా తింటే తక్కువగా వేస్తానండి. అలానే కారము ఒక రెండే రెండు స్పూన్లు కారము, 2 స్పూన్లు సాల్ట్ వేసాను. గుంటగంటతో తిప్పితే తులుగుతున్నాయి అని చెప్పేసి దీంతో తిప్పేస్తున్నా. ఒక 2 నిమిషాలు అయితే ఉప్పు కారం వేసుకున్న తర్వాత మగ్గనివ్వాలి. ఒక్క విజిల్కే ఉడికిపోయాయి చూసారు కదా. దీంట్లో ఇప్పుడు మనం చింతపండు రసం వద్దు అనుకుంటే టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు అండి. చాంగడ్డ టమాటా కూర కూడా చాలా బాగుంటుంది. నేనైతే చింతపండు రసం అయితే పోస్తున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నీట్గా కడిగి నానబెట్టేసుకున్నాను. ఇంకొన్ని అయితే వాటర్ అయితే పోసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకుంటే మనకి పులుసు ఎంత కావాలో అన్ని అయితే వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒకసారి కలుపుకున్నాము.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నామండి. రైస్ కూడా ఉడికిపోయింది. పిల్లలు స్కూల్ నుండి వచ్చారు. ఒక స్పూన్ అంత వేసానండి. ఒకసారి అయితే కలుపుకోవాలి. స్టీల్ గంటతో తిప్పుతుంటే సౌండ్ వస్తుందని చెప్పేసి దీంతో తిప్పుతున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు పులుసు దగ్గరికి అయ్యేంత వరకు ఉంచాలండి. ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి. చూసారు కదా, పులుసు అయితే దగ్గరకన్నా అయితే అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది చాంగడ్డ పులుసు. వారానికి ఒకసారి తినండి, చాలా మంచిది. ఇక కొంచెం ధనియాల పొడి వేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. అయితే పెట్టానండి. ఇటు పక్క చిన్న కుక్కర్లో ఉడుకుతుంది. ఇప్పుడైతే పులుసు కూడా చిక్కగా అయిపోయింది. కొంచెం లైట్గా ధనియాల పొడి అనమాట. నేను ఎక్కువ మసాలాలు ఏమి వాడనండి. ధనియాల పొడి వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉంచితే పులుసు అయిపోతుంది చాంగడ్డ పులుసు చేయటము.
ఇంకొకటి వచ్చేసి
వచ్చేసి మళ్ళీ యోధాది శారీ అనమాట. ఇది వచ్చేసి కెమెరాలోనైతే ఇది కొంచెం బయట అయితే రెడ్ కలర్ లాగా ఉంది, దీంట్లోనైతే కొంచెం డార్క్ పింక్ లాగా అనిపిస్తుంది. ఇవి యోధా లంగా ఓనీలు, అలానే శారీస్ కూడా ఐరన్ చేయించి పెట్టేశాను. ఇక్కడ రెగ్యులర్గా మా పిల్లలు ఇక బాడీ లోషను, పౌడర్, బొట్టు బిళ్ళలు, కుంకుమ, ఇయర్ రింగ్స్ ఇవన్నీ ఇక్కడైతే పర్ఫ్యూమ్స్ అన్నీ ఇక్కడైతే సెట్ చేసి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసేమో అన్న వేసుకున్న డైలీ వేర్ బట్టలు అయితే ఇక్కడ పెట్టేశాను అనమాట. లెగ్గింగు, టీ షర్ట్స్ అవి. ఇక ట్యాబ్లెట్స్, అలానే నా చిన్న జూట్ బ్యాగు, అలానే మెడిసిన్, పిల్లలు జలుబుకి దగ్గుకి వేసుకున్న మెడిసిన్, అలానే క్లిప్పింగ్ మిషన్ అవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. మొత్తం ఈరోజైతే ఇలా కబోర్డ్స్ అన్నీ ఈ విధంగా అయితే సదిరి పెట్టేసుకున్నాను. ఈ బెడ్రూమ్ మొత్తము ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. దీంట్లో మొత్తం కబోర్డ్స్ ఇలా ఉంటవి. ఈ కబోర్డ్స్లో అన్నీ ఈ విధంగా అయితే నేనైతే బట్టలన్నీ ఇలా సదిరి పెట్టేసుకున్నా. నెలకు ఒకసారి అయితే కంపల్సరీగా సదిరి పెట్టేసుకుంటానండి. నీట్గా చేసుకోకపోతే కబోర్డ్స్ స్మెల్ వస్తే కబోర్డ్స్ కూడా పాడవుతాయండి. మనం రెంట్కున్నా సరే ఉన్నన్ని రోజులు మన సొంత ఇల్లులాగే చూసుకోవాలి కాబట్టి ఎప్పటికప్పుడే క్లీన్ చేసి పెట్టుకుంటాను. చాలామంది అయితే అసలు రెంట్కుంటున్నాం కదా అని చెప్పేసి కొంతమంది నీట్గా ఉంచరంటండి. చాలామంది అంటారు రెంట్కున్న వాళ్ళు ఇల్లు సరిగ్గా క్లీన్ చేయరు, మళ్ళీ ఎప్పుడంటే అప్పుడు ఖాళీ చేసి వెళ్ళిపోతారని చెప్పేసి. కానీ మేము అలా కాదండి, ఎక్కడ రెంట్కుంటే అక్కడ నా సొంత ఇల్లులా ఫీల్ అయ్యి ఇల్లు మొత్తం ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకొని ఉంచుకుంటానండి. సో కింద ఆంటీ కూడా అదే అంటుంది, సునీత అయితే చాలా నీట్గా ఉంచుకుంటుంది ఇల్లంతా అని. కింద ఓనర్ ఆంటీ కూడా మా ఆంటీ అలానే అంటుందన్నమాట. చాలా మంచిది మా ఓనర్ ఆంటీ కూడా. సో ఈ కబోర్డ్లోనైతే ఈ విధంగా అయితే సదిరి పెట్టేసుకున్నాము. ఇంకోటి బెడ్రూమ్ ఉంది. ఆ బెడ్రూమ్లో కూడా రెగ్యులర్గా వేసుకునే స్కూల్ డ్రెస్సులు, అలానే మేకప్ సామాన్లు, షూటింగ్ బట్టలన్నీ ఆ కబోర్డ్లో పెట్టేసామన్నమాట. సో ఇదనమాట ఈరోజు నేనైతే బెడ్రూమ్ మొత్తం క్లీన్ చేశాను.
ఎలా ఉందండి? ఏసీ ఫిట్ చేయించామండి. ఇటు ఒక విండో వస్తుంది. ఇక ఓవరాల్గా రూమ్ మొత్తం ఇలా క్లీన్ చేసి కబోర్డ్స్ అయితే వేసేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. కింద వచ్చేసి గ్రానైట్ బండలు అనమాట. నాకు ఈ బండలు అంటే చాలా ఇష్టము. చూసారు కదండి, ఇదనమాట రూమ్ వచ్చేసి మా బెడ్రూమ్. ఈరోజైతే ఒక బెడ్రూమ్ మొత్తం క్లీన్ చేశాను. మొత్తం ఒక 1 అవర్ పట్టిందండి. బెడ్రూమ్ మొత్తం దులిపేసి పేపర్లన్నీ తీసి పేపర్లు వేసి బట్టలన్నీ మడతలు వేసి పెట్టడానికి 1 అవర్ పట్టింది. చూస్తారు కదా, బట్టలన్నీ అయితే నేను కొంచెం వర్షం పడిందని చెప్పేసి బట్టలు అయితే ఏమీ వేయలేదు. ఈరోజు బెడ్షీట్లన్నీ వేసేసాను అనమాట. ఈ బెడ్షీట్లన్నీ మంచిగా ఎండిపోయాయి. ఇప్పుడు ఈ బట్టలన్నీ తీసేసి మళ్ళీ మడతలైతే వేయాలన్నమాట. చూసారు కదా, ఇంట్లో ఆడవాళ్ళకి ఓపిక ఉన్నా లేకపోయినా చేతనైనా చేత కాకపోయినా ఇంట్లో పనులు చేయాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇల్లు శుభ్రం పెట్టుకోవాలండి, తప్పదు కదా. నాలాగే మీరు కూడా అనుకుంటారండి, ఎప్పటికప్పుడు రూమ్ క్లీన్ చేసుకోవాలి, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారా. నేనైతే ఎప్పుడు ఖాళీ దొరికినప్పుడల్లా బెడ్షీట్లు వేయటము, బెడ్షీట్లు మడతలు వేయటము, ఇల్లు క్లీన్ చేసుకోవటము ఇలా చేస్తూనే ఉంటానండి. ఖాళీగా అయితే అస్సలు ఉండను. అదే అంటారు, ఖాళీగా ఉన్నప్పుడు ఒక గంట 2 గంటలు అలా పండుకోవచ్చు కదా, రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఎప్పుడు ఏదో ఒకటి చదువుతూనే ఉంటామని అంటూ ఉంటారు. కానీ తప్పదు కదా, ఎప్పటికప్పుడు ఇల్లు క్లీన్ చేసుకొని ఉంచుకుంటేనే నీట్గా బాగుంటుంది. అన్నీ ఎక్కడెక్కడే నీట్గా సదిరైతే పెట్టాలండి. టైం వచ్చేసి 4:30 అయిందండి. మబ్బు చూడండి ఎలా పట్టిందో, ఫుల్గా మబ్బు అయితే పట్టిందనమాట. మరి వర్షం వస్తుందో రాదో తెలియదు కానీ ఫుల్ మబ్బు అయితే పట్టింది. గాలి దుమ్ము అయితే ఏమీ రావట్లే, చెట్లు అయితే సైలెంట్గా ఉన్నాయి, ఎక్కడైనా గాలికి ఊగట్లేదనమాట. మబ్బు అయితే భారీ ఎత్తున పట్టింది, వర్షం రావచ్చు. బట్టలన్నీ అయితే తీసేసాను అనమాట. నేను ఇందాక ఎండేసిన బెడ్షీట్లు బట్టలు అన్నీ తీసేసా, తెచ్చి చైర్లో వేసాను అనమాట. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్తున్న టైం ఏందని వచ్చిన తర్వాత ఈ బట్టలన్నీ మడతలేసేయాలి. బెడ్షీట్లు రెగ్యులర్ వేసుకుంటే బట్టలన్నీ ఉన్నాయి. యోధాకి మొన్న వచ్చిన లంగా ఓణీలు తీసుకెళ్ళి మిషన్ దగ్గర ఇవ్వాలండి. లంగా ఓణీలు కుట్టియాలి, కవర్లో అయితే పెట్టుకున్నా. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఇచ్చేసి వెళ్తాము.
స్కూల్ దగ్గరికి వెళ్దాము అనుకునేసరికి వర్షం అయితే స్టార్ట్ అయిందండి.
అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈవినింగ్ అయింది, పిల్లల్ని స్కూల్ నుండి అయితే తీసుకొని వచ్చాను అనమాట. బయట వర్షం పడుతుంది, కొంచెం టమాటా చారు చేసుకొని తింటే బాగుంటుందని చెప్పేసి వర్షం టమాటా చారు అయితే చేసిన. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నీట్గా కడిగి దీంట్లోనైతే ఒక 2 లీటర్ల మందం వాటర్ అయితే పోసానండి. చూసారు కదా. అలానే ఒక పెద్ద సైజు టమాటా, ఒకటి చిన్నది ఒకటి పెద్దది, ఇంచుమించు ఒక చిన్న చిన్న 2 టమాటాలు తీసుకొని నీట్గా కడిగి ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. అలానే ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్న, ఒక 4-5 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అండి. ఈ రసం కొంచెం మనం ఘాటు ఘాటు జలుబు దగ్గు తగ్గాలన్నా నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా టమాటా చారు పెట్టుకొని తింటే వేడి వేడి అన్నంలో బాగుంటుందండి. ఒక అర స్పూన్ ఏమో జీలకర్ర, అలానే ఒక స్పూను ధనియాలు, అలానే మిరియాలు ఒక స్పూను, కొంచెం అల్లం అండి, ఒక ఇంచు అల్లం వేసేసి వీటిని అయితే దంచుకోవాలండి. ఈ పౌడర్ని ఈ రసంలో టమాటా చారులో వేసుకొని తాగితే మనకి నోటికి ఏమి తినబుద్ధి అప్పుడు కూడా కొంచెం జలుబు ఉన్నప్పుడు కూడా, దగ్గు ఉన్నప్పుడు ఘాటు ఘాటుగా ఈ టమాటా చారు చేసుకొని తింటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవైతే కచ్చా పచ్చాగా అయితే దంచుకోవాలి. ఇటు పక్కన కుక్కర్లో అన్నం పెట్టానండి, విజిల్ అయితే వస్తుంది. కావాలంటే దీన్ని మిక్సీలో కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే చిన్న రోట్లో కచ్చా పచ్చాగా అయితే దంచాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేసుకున్నాను. ఒక 2 లీటర్లు వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచుకుని పొడిని మొత్తం దీంట్లో వేసుకోవాలి. మిక్సీలో పెట్టుకుంటే ఏంటంటే మెత్తగా వస్తుంది పౌడర్ మనకి. నేను నార్మల్గా పట్టాను అనమాట. అలానే దీంట్లో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక అర స్పూను పసుపు వేసుకోవాలండి. అలానే సాల్ట్ ఒక 3 స్పూన్లు సాల్ట్ కూడా వేసేసుకొని ఒక 4-5 పొంగులు వచ్చేంత వరకు మరగనివ్వాలి చారుని, టమాటా చారుని. ఒకసారి అయితే కలుపుదాం. జ్వరం వచ్చినప్పుడు, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, దగ్గు జలుబు ఉన్నప్పుడు కూడా కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా తినాలంటే ఇలా టమాటా చారు అయితే చేసుకోవాలి. చిన్న కళాయి అయితే పెట్టుకొని ఒక 2 పావులు ఆయిల్ అయితే వేసానండి. మినప్పప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ తాలింపు గింజలు అయితే ఒక అర స్పూన్ అయితే వేసాను. బయట వర్షం పడుతూనే ఉందండి. అసలు 3 డేస్ నుండి హైదరాబాద్లో ఫుల్ వర్షం అండి. ఎండుమిరపకాయలు కూడా వేసానండి. అలానే వెల్లిపాయ, జీలకర్ర, మళ్ళీ విడిగా ఆవాలు కూడా వేసేసాను, కరివేపాకు కూడా వేసాను. చార్లలో, పప్పులో, పచ్చళ్ళల్లో ఇంగువ వేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఇక నేనైతే కారం అయితే ఏమి వేయలేదండి. కావాలంటే మీరు కొంచెం అంటే మిరియాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం వేసాం కాబట్టి ఘాట్ అనేది సరిపోతుందని చెప్పేసి నేను చారులో కారం వేయలేదు, పచ్చిమిర్చి వేసాను. కావాలంటే మీరు కొంచెం కారం వేసుకోవచ్చు. తాలింపు అయితే మంచిగా మగ్గుతుంది. చూసారు కదా, తాలింపు అయితే మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక్కడ చారు అయితే రెడీగా పెట్టుకున్నాం కదా, దీంట్లో తాలింపు వేసేసుకుంటున్నానండి. చూడండి, టమాటా చారు అయితే అయిపోయిందండి. ఇలా వేడి వేడి చేసుకొని బాగా జలుబు ఉన్నప్పుడు కూడా ఇలా టమాటా చారు చేసుకొని జలుబు ఉన్నప్పుడు నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా టమాటా చారు చేసుకొని ఒక గ్లాస్లో కానీ గిన్నెలో కానీ పోసుకొని ఘాటు ఘాటు తాగినా మనకి త్వరగా జలుబు అనేది తగ్గుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి టమాటా చారుని ఈ విధంగా అయితే ట్రై చేయండి అండి. Thank you అండి. చూసారు కదా, టమాటా చారు అయిపోయింది.